Happy independenceday అండి. డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం మనం సెలబ్రేట్ చేసుకున్నాము. ఇది చాలా గొప్ప సంతోషకరమైన, పూర్తి భారతదేశం కలిపి జరుపుకునే ఒక ఫెస్టివల్, ఒక పండుగ వాతావరణం. అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నాము. మరి ఈ తరుణంలో మనం గుర్తు చేసుకోవాల్సింది మన పూర్వీకులను గుర్తు చేసుకోవాలి. ఇంత హ్యాపీనెస్ని, ఇంత ఇండిపెండెన్స్ని, ఈ స్వతంత్రాన్ని మన కోసం తెచ్చిపెట్టినటువంటి మన పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వారు సమస్తము కోల్పోయి సమస్తం కూడా త్యాగం చేసి దేశానికి స్వతంత్రం కావాలని పోరాడారు కదా. ఆ పోరాటాన్ని ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. మరి మన ప్రేక్షకులందరూ కూడాను, ప్రతి ఒక్కరు కూడాను మన పూర్వీకులను గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కొన్ని విషయాలు మనం నెమరేసుకోవాలి, ఎందుకంటే అది మన బాధ్యత, వారి హక్కు. మన పూర్వీకులు ఎవరైతే ఉన్నారో, మన తాత ముత్తాతలు ఎవరైతే ఉన్నారో, మన భారతదేశానికి స్వతంత్రం రావాలని ఎంత పాటుపడ్డారు, ఏ స్థాయిలో వారు పోట పోరాడారు అంటే వారి కుటుంబాన్ని కూడాను పక్కన పెట్టేసి, వారి వ్యాపారాలు పక్కన పెట్టేసి, వారి ప్రాణాలను కూడా త్యాగం చేసేసి దేశం కోసం ఏదైతే పోరాడారో కాబట్టే మనకి ఈరోజు మన భారతదేశం వచ్చింది. అవును కదా సార్? వారే కనుక ఆ పోరాటం చేయకపోతే ఈరోజు ఎలా ఉండేది? అదే బానిసత్వ జీవితంలో ఉండేవాళ్ళం కదా. ఎన్నో సంవత్సరాలు బానిసలుగా బతికినటువంటి వారము ఈరోజు హ్యాపీగా నా దేశము అని మనల్ని మనం పరిపాలించుకుని ఈ స్థితిలో ఉన్నామంటే ఇది వాళ్ళు చేసినటువంటి త్యాగ ఫలమే. అయితే వారు అంత గొప్ప త్యాగాలు చేశారు కదా, అంత గొప్ప త్యాగం చేశారు కదా. ఈరోజు మనం మన దేశం కోసం ఏం చేస్తున్నాం అన్నది ఒక్కసారి ఆలోచించాలా అవసరం లేదా? ఒక్కసారి ఆలోచించండి. అసలు ఈరోజు మనం మన దేశం కోసం ఏం చేస్తున్నాము? స్వతంత్ర భారతదేశం అయితే వచ్చేసింది. మరి స్వతంత్ర భారతదేశం ఎందుకు వారు ఇంత పోరాడారు అంటే, వచ్చిన స్వతంత్ర భారతదేశం వాళ్ళు ఏమైనా ఎంజాయ్ చేశారంటే లేదు, వారు ప్రాణాలు త్యాగం చేశారు కదా, వాళ్ళు బ్రతికేలేరు. అనేక లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు ఈ పోరాటంలో. మరి ఎందుకని అంటే వాళ్ళ తరాలైనా, వారి పిల్లలు పిల్లలైనా వాళ్ళ తర అంటే మనము మనం హ్యాపీగా బతకాలని, మనం స్వేచ్ఛా వాయువులు పీల్చుకోవాలని. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మనము హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలి, స్వతంత్రంగా ఉండాలి, దేశంలో మనం వేరే వారి మీద ఆధారపడి ఉండకూడదు, ఇండిపెండెంట్గా ఉండాలి, స్వతంత్రంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అని చెప్పేసి. మరి ఈరోజు నిజంగా మన భారతదేశం ఎలా ఉంది సార్? మన భారతదేశము ఎంత స్వతంత్రాన్ని సంపాదించుకున్నాము? దాదాపు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు, ఇది సెవెంటీ నైన్త్ సెలబ్రేషన్ మనం చేసుకున్నాము కదా. ఇన్ని సంవత్సరాలు, చిన్న వయసు కదా, ఏడు సంవత్సరాలు కదా, డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అంటే ఇన్ని సంవత్సరాల జీవితంలో ఎలా ఉంది? అప్పుడు ఉన్నటువంటి సామాజిక పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఇప్పుడు సామాజిక పరిస్థితులు మెరుగుపడ్డాయా, ఇంకా దిగజారామా?
అప్పుడు ఉన్నటువంటి డెబ్బై సంవత్సరాల ముందు, డెబ్బై తొమ్మిది సంవత్సరాల ముందు ఆరోగ్య పరిస్థితులు ఎలా ఉన్నాయి మనవి? ఈరోజు ఆరోగ్య పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఆరోగ్యంలో ఉన్నామా, ఇంకా దిగజారిపోయామా? అప్పుడు మానవుడు ఎంత రక్షణలో ఉన్నాడు, ఇప్పుడు ఎలా ఉన్నాడు అంటే ఒకసారి చూడండి. మానవుడు రక్షణతో ఉండాలని, ఉపాధి చాలా బాగుండాలని, ఆర్థిక విషయాల్లో అయినా కానీ, సామాజిక విషయాలను, మానసిక విషయాల్లో అయినా కానీ, శారీరక అన్ని రకాల కూడా మంచిగా ఉండాలనే కదా ఈ స్వతంత్ర పోరాటం చేసింది. ఒకసారి ఈరోజు ఆలోచించుకున్నట్లయితే ఎలా ఉంది సార్ పరిస్థితి? ఈరోజు భారతదేశంలో దాదాపు తొంభై శాతం మంది ప్రజలు ఆర్థికంగా అంటే ఏదో అప్పుల్లో క్రైసిస్లో ఉన్నారు. అంటే ఆర్థిక విషయంలో స్వతంత్రం లేదనే కదా, అవునా? దాదాపు సిక్స్టీ పర్సెంట్ పీపుల్ డిప్రెషన్లో ఉన్నారని అనేక స్టడీస్ చెప్తున్నాయి. అంటే డిప్రెషన్లో ఉన్నాడంటే ఏంటి? నిరాశ చెంది ఇక నా జీవితంలో ఇంకా బాగుపడేది లేదు, ఏదో బాధ, అది కుటుంబపరమైందా, ఆర్థిక పరమైందా, సామాజిక పరమైందా, ఒక రకమైన డిప్రెషన్లో వచ్చున్నారంటే మరి ఫ్రీడమ్ ఎక్కడ ఉందని చెప్పేసి. ఆరోగ్య విషయాలు చూసుకున్నట్లయితే ఎలా ఉంది ఆరోగ్య పరిస్థితి, ఎలా ఉన్నాయి చూడండి. ఒక్కొక్కటి మనం పరిశీలించుకున్నట్లయితే చూడండి, అదే మనకి చట్టాలు ఉన్నాయి, కానీ క్రైమ్ రేట్ రోజు రోజుకు పెరిగిపోతుంది. క్రైమ్ రేట్ ఎంత విపరీతంగా క్రైమ్ పెరిగిపోతుంది. క్రైమ్ని అర్థం చేసుకునే లోపల కొత్త క్రైమ్ వచ్చేస్తుంది. చట్టాలు ఇన్ని ఉండి కూడా మనము క్రైమ్ని కంట్రోల్ చేయలేని పరిస్థితులు ఈరోజు స్వతంత్ర భారతదేశం అంటున్నాం, కానీ ఎంత క్రైమ్ ఉందో ఒకసారి ఆలోచించండి. ఎటు చూసినా కానీ రకరకాల హాస్పిటల్స్ వచ్చాయి, కార్పొరేట్ హాస్పిటల్స్ వచ్చాయి, ఎంతోమంది సూపర్ స్పెషలిస్టులు వచ్చేసారు. కానీ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది? ఏ ఒక్క కుటుంబం ఏమైనా పూర్తి ఆరోగ్యంగా ఉందని చెప్పే పరిస్థితిలో ఉన్నామా ఈరోజు? అనేక రకాల జబ్బులతో అలమటిస్తున్నారు. ప్రతి ఇంట్లో కూడా షుగర్లు, బీపీలు, రకరకాల ఆరోగ్య సమస్యలతో ఉన్నాము. ఇది స్వతంత్రమా? ఇక్కడ మెరుగుపడ్డామా, దిగజారిపోయామా? చూస్తున్నట్టే ప్రతి గల్లీ గల్లీ స్కూల్స్ వచ్చేసాయి. State syllabus, central syllabus, national syllabus, international syllabus, రకరకాల సిలబస్లు వచ్చేసాయి. కానీ మనిషిలో నైతిక విలువలు ఎక్కడున్నాయి చెప్పండి? నైతికంగా కుప్పకూలిపోతున్నాడు మానవుడు. అంటే చివరికి ఏమైపోతుంది? అసలు ఒక ఇంట్లో ఉన్న ఒక ముగ్గురు నలుగురులోనే సత్సంబంధాలు లేకుండా పోతున్నాయి. భార్యాభర్తలు అన్యోన్యంగా బతకలేకపోతున్నారు. ఓవరాల్గా ఇది స్వేచ్ఛనా, ఇది ఆనందమా, ఇది రక్షణనా? అసలు ఈరోజు మహిళకు ఉన్నటువంటి రక్షణ ఏముంది? అర్ధరాత్రి ఒక ఆడపిల్ల నిర్భయంగా రక్షణతో ఎప్పుడైతే రోడ్డు మీద నడుచుకుంటూ పోతుందో అదే నిజమైన స్వతంత్రం అని చెప్పారు కదా. మరి ఈరోజు పట్టపగలే రక్షణ లేకుండా పోయింది కదా. ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉందా లేదా చెప్పండి. ఎటు వెళ్తున్నాము? ఈరోజు దేశభక్తి ఉందని చెప్పేసి మనందరం కూడా మాట్లాడతాం. నాకు దేశభక్తి ఉందని నేనంటాను, మీకు ఉందని మీరంటారు, ప్రతి ఒక్కరు దేశభక్తి ఉందంటారు. దేశభక్తి అంటే ఏంటి అసలు? దేశాన్ని ప్రేమించడం అంటే ఏంటి? దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అనే కదా మనం మాట్లాడుకుంది. ఇదే కదా నినాదాలు. మరి దేశాన్ని ప్రేమించాలంటే దేశంలో ఉన్న వ్యక్తిని ప్రేమించాలి కదా. ఈరోజు ఏమైపోయింది? ప్రతి వ్యక్తి తన స్వార్థం కోసము నాకు బావ నేను బాగుండాలి, నేను మాత్రమే బాగుండాలి, ఎవరు ఏమైపోయినా పర్లేదు కానీ నేను బాగుండాలి అని చెప్పేసి మనిషి చేసే ఆలోచనలు, మనిషి తీసుకునే నిర్ణయాలు, మనిషి చేసే కర్మలు ఎలా ఉన్నాయంటే అందరికి ఎదురు వ్యక్తికి నష్టం చేసేలా ఉన్నాయి కదా. వ్యాపారంలో కల్తీ వచ్చేసింది, మాటల్లో అబద్ధాలు వచ్చేసాయి, పనుల్లో మోసం వచ్చేసింది, అందరినీ కూడా మోసం చేసేసే పరిస్థితి. అంటే తోడబుట్టిన వాళ్ళు కూడా అన్నదమ్ములు కూడా ఐక్యత లేకుండా పోయింది.
నూరేళ్ళు కలిసి జీవితం గడపాలని చెప్పి పెళ్లి చేసుకునే వాళ్ళు ఒకళ్ళ మధ్య ఒకళ్ళ నమ్మకాలు లేకుండా పోయాయి. ఇదంతా కూడా ఎందుకు పోతుంది, ఎందుకు ఇలా జరుగుతుంది అంటే నాకు ఒక విషయం అర్థమైంది అండి. మనం చాలా పెద్ద తప్పు చేసాం. ఏం తప్పు చేసాము అంటే, మన జీవన విధానానికి ప్రమాణం ఏదైతే ఉందో, మన జీవితానికి ఉన్నతి కోసము ప్రమాణంగా ఏవైతే శాస్త్రాలు ఉన్నాయో ఆ శాస్త్రాలను వదిలేసాం. ఎస్, మనము వేద శాస్త్రాలను ఎప్పుడైతే వదిలేసామో, ఉపనిషత్తులు భగవద్గీతను ఎప్పుడైతే వదిలేసామో, మన జీవనానికి ప్రమాణంగా ఇవ్వబడే శాస్త్రాన్ని ఎప్పుడైతే దూరం పెట్టేశామో కంప్లీట్గా మనం లాస్ అయిపోయాము. ధర్మశాస్త్రాలు, వేదాలు, ఉపనిషత్తులు, బైబిల్, ఖురాన్, భగవద్గీత, ఈ గ్రంథాలు మానవుడు ఎలా బతకాలో చెప్పడం కోసం వచ్చినటువంటి గ్రంథాలు కదా. ఎప్పుడైతే ఈ గ్రంథాలని దూరం పెట్టేశామనండి, అప్పుడు కంప్లీట్గా మానవుడు సమూలంగా కుప్పకూలిపోయాడు. వాస్తవానికి ధార్మిక గ్రంథాలు అతి పురాతనమైనటువంటి ధార్మిక గ్రంథాలు వేదాలు ఉన్నాయి. వేదాలకు పూర్వం ఇంకేమైనా గ్రంథాలు ఉన్నాయంటే ఏం చెప్పలేం. అంత పురాతనమైనటువంటి, ఇంత విలువలతో కూడినటువంటి వేదాలు మన దగ్గర ఉన్నప్పుడు, ఉపనిషత్తులు ఉన్నప్పుడు, ధార్మిక గ్రంథాలు మన దగ్గర ఉన్నప్పుడు భారతదేశం ఎంత గొప్పగా ఒక గురువుగా ఉండాలి, నిజమైన విశ్వగురువుగా ఉండాలి. అన్ని విషయాల్లో కూడా ఈ భారతదేశాన్ని చూసి నేర్చుకోవాలన్న స్థితిలో మనం ఉండాలి. మనం ధర్మ గ్రంథాలు దూరం చేసేసామండి. మన ఇళ్లలో భగవద్గీత ఉంది, బైబిల్ ఉంది, ఖురాన్ ఉంది, కానీ పుస్తకాలు మాత్రమే ఉన్నాయి తప్ప తెరిచి చదివే పరిస్థితి లేదు. వాస్తవానికి మానవుడికి కావలసినటువంటి ప్రతి విషయంలో కూడా, అది సామాజిక విషయం కానివ్వండి, కుటుంబపరమైన విషయం కానివ్వండి, ఆర్థిక సంబంధించిన విషయాలు కానివ్వండి, ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు కానివ్వండి, పూర్తి నైతిక, శారీరక, మానసిక, ఆత్మీయ ఆరోగ్యం కోసం కావాల్సినటువంటి ప్రతి నియమం కూడా ధర్మ గ్రంథాల్లో చెప్పబడ్డాయి కదా. వాటిని వదిలేసి మనం పరిగెడుతున్నాం. పరిగెత్తి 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 అలసిపోతున్నాం. చివరికి సాధించింది ఏంటంటే అనారోగ్యాలు సాధించుకున్నాము, మనశ్శాంతి లేకుండా పోయాము, అవునా, నైతిక విలువలు పడిపోయాయి, ఆర్థికంగా కుప్పకూలిపోయాము, వ్యక్తి అప్పుల్లోనే ఉన్నాడు, కుటుంబాలు అప్పుల్లోనే ఉన్నాయి, రాష్ట్రాల అప్పుల్లో ఉన్నాయి, దేశం కూడా అప్పుల్లోనే ఉంది. అంటే ఎందుకు ఈ విధంగా వెళ్ళిపోతున్నాం అంటే నిజమైనటువంటి మన బేస్ను వదిలేసాం, ధార్మిక గ్రంథాలని వదిలేసాం. అయితే పరిష్కారం ఏంటి సార్? పరిష్కారం ఏంటంటే మన స్కూల్స్లో, మన కాలేజెస్లో, మన ఎడ్యుకేషన్ సిస్టంలో, ప్లస్ అదేవిధంగా మన స్కూల్స్లో, మనం పనిచేసే ప్రాంతాల్లో ప్రతి దగ్గర కూడా నైతిక విలువలతో కూడినటువంటి టీచింగ్ అనేది రావాలి. అది ఎలా వస్తుంది సార్? మన భగవద్గీత, బైబిల్, ఖురాన్ స్క్రిప్చర్స్ ద్వారా మనిషిలో మార్పు తీసుకురావచ్చు. గొప్ప విషయం ఏంటంటే భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళలో దాదాపుగా తొంభైకి పైగా శాతము ఆధ్యాత్మికులం. ఆధ్యాత్మికులము అంటే ఏంటి? ఆస్తికులము అంటే మనకంటే పైన ఒక సుప్రీం పవర్ భగవంతుడు ఉన్నాడు అని నమ్మేవాళ్ళు మనందరం కూడా. ధార్మిక గ్రంథాల మీద విశ్వాసం ఉంది, విశ్వాసం ఉంది, కానీ అర్థం చేసుకోవడం లేదు, ఆచరణ లేదు. సో నేను బలంగా నమ్ముతున్న విషయం ఏంటంటే సార్, ఎప్పుడైతే మనము మన ధార్మిక గ్రంథాలు అర్థం చేసుకుంటామో, వేదోపనిషత్తులని, భగవద్గీత, బైబిల్, ఖురాన్ అర్థం చేసుకుంటామో, దాని ప్రకారంగా మన జీవితాన్ని మలుచుకుంటామో, అప్పుడు మన లైఫ్లో నుండి ప్రతి సమస్య కూడా పరిష్కరించబడుతుంది. ఇక్కడ ఒక విషయం చెప్తాను. ఈరోజు ఒక వ్యక్తి ఎదుర్కొన్న సమస్యలైనా, కుటుంబం ఎదుర్కొన్న సమస్యలైనా, రాష్ట్రము, దేశం ఎదుర్కొన్న సమస్యలైనా కానీ కారణం ఏంటి అంటే మన చేతులారా చేసుకున్నటువంటి తప్పులు, చేసుకున్న నిర్ణయాలు, స్వయంకృత అపరాధాలు, మనం చేసుకున్న వాటి వల్ల ఈరోజు మన సమస్యలు ఎదుర్కొంటున్నాము. సో ఇప్పుడు మనం మనం సరి చేసుకోవాలి. జీవితంలో ఏవైతే బ్లాకేజెస్ వచ్చేసాయో, మన జీవితంలో బ్లెస్సింగ్ లేకుండా పోయింది, ఆ పైవాడి బ్లెస్సింగ్స్ మనమే మనం దూరం చేసేసుకున్నాం, మనశ్శాంతి లేకుండా పోయింది. సో భారతదేశంలో ఒక ఐక్యత రావాలన్నా, భారతదేశంలో ఉన్న ప్రజలకి గౌరవం రావాలన్నా, మనశ్శాంతి రావాలన్నా, మనం ఆరోగ్యంగా బతకాలన్నా, ఆర్థికంగా ఫ్రీడమ్ రావాలన్నా, నిజమైన స్వతంత్రం మనకు రావాలంటే అన్ని రకాలుగా కూడా అది ధార్మిక గ్రంథాల వల్ల మాత్రమే సాధ్యమవుతుంది, వేరే మార్గం లేదు అని బలంగా నేను నమ్ముతున్నాను. ఎందుకంటే గ్రంథాల పరిశీలన చేస్తే నాకు తెలిసినట్టు విషయం. అందుకే భారతదేశాన్ని నిజమైన స్వతంత్ర భారతదేశంగా మార్చుకోవాలంటే వ్యక్తి స్వతంత్రం, కుటుంబ స్వతంత్రం, సామాజిక స్వతంత్రం, దేశ స్వతంత్రం కోసము ఆ ధార్మిక గ్రంథాల వెలుగులో కొన్ని క్లాసెస్ కూడా డిజైన్ చేయబడ్డాయండి. మీకోసం చెప్తున్నాను, ధార్మిక గ్రంథాల వెలుగులో క్లాసెస్ ఉన్నాయి. లా ఆఫ్ అట్రాక్షన్ అని చెప్పేసి, అది కూడా హోలీ స్క్రిప్చర్స్ వెలుగులో, వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, బైబిల్, ఖురాన్ వెలుగులో లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ ఉన్నాయి. ఏంటి లా ఏదైతే ఉంటుందో, ధర్మ గ్రంథాలు ఏదైతే లా మనకు చెప్పిందో, అంటే ఏదైతే నియమాలు చెప్పావో ఆ నియమాలకు తగ్గట్టుగా మనం జీవితం గడిపితే మన జీవితంలో మొత్తం సక్సెస్ ఉంటుంది. మనం మనం కోరుకున్నది ప్రతిదీ మన జీవితంలోకి వస్తుంది. అంటే ఆర్థిక సమస్యలు దూరం అయిపోతాయి, ఆరోగ్య సమస్యలు దూరం అయిపోతాయి, మానసిక సమస్యలు దూరం అయిపోతాయి, ప్రశాంతంగా బతకవచ్చు, ఆర్థికంగా ఫ్రీడమ్ వస్తుంది, మంచి బంధుత్వ సంబంధాలు వస్తాయి, మనిషి కోరుకునే ప్రతి మంచి మన జీవితంలోకి వస్తుంది. కానీ ఎప్పుడైతే ధర్మ గ్రంథాలు చెప్తున్నట్టు లాని మనం వదిలేస్తామో అప్పుడు ఏమవుతుంది, ఫెయిల్యూర్ని అట్రాక్ట్ చేస్తాం. That is law of attraction. Failure అంటే ఏంటి? అశాంతి, అప్పులు, జబ్బులు అన్నీ కూడాను డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం అనమాట. అలా కాకుండా ఉండాలంటే ప్రతి వ్యక్తికి నేను చెప్తున్నాను, నా ప్రతి భారతీయ సోదరుడికి నేను చెప్తున్నాను. సో మనం గ్రంథాలని చదువుదాం. గ్రంథాల వెలుగులో ఏర్పాటు చేసిన law of attraction ten days classes ఉన్నాయి. అంతకు మించి రెండు గంటల ముందు ప్రోగ్రామ్ ఉంది, దానికి మీరు అటెండ్ అవ్వండి. నేను మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. జస్ట్ టూ అవర్స్ ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ ఉంది, ఆ ప్రోగ్రామ్ అటెండ్ అవ్వండి. టెన్ డేస్ క్లాసెస్ ఉన్నాయి, అవి కూడా అటెండ్ అవ్వండి. మనం ఎదుగుదాం, మన కుటుంబాన్ని సంతోషంగా ఉంచుకుందాం, భారతదేశాన్ని బలమైన స్వతంత్ర భారతదేశంగా, ప్రపంచ దేశాలకి విశ్వగురువుగా, ఒక రోల్ మోడల్ కంట్రీగా మనం నిలబెట్టడం కోసం ధార్మిక గ్రంథాలు మన దగ్గర ఉన్నాయి. నేను మేము ఆహ్వానిస్తున్నాను. So once again happy Independence Day, స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికండి. మీకు కూడాను ప్రతి ఒక్కరికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్.